మెదక్లోని ఆర్టీసీ డిపో వద్ద ఆర్టీసీ డ్రైవర్లు ధర్నా నిర్వహించారు. డ్రైవర్లు మాట్లాడుతూ టిమ్స్ డ్యూటీ చేయాలని నెల రోజుల నుంచి డిపో మేనేజర్, సిఐ వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని ఒక వారం ముందు డిపో మేనేజర్కు నోటీస్ అందజేశామని తెలిపారు. ఇంటి దగ్గర పది గంటలు కూడా ఉండలేకపోతున్నామని వాపోయారు. హోటల్లో తిని డిపోలో పడుకుని డ్యూటీ చేస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. రెస్ట్ లేకుండా డ్యూటీ చేయడంతో పది మంది డ్రైవర్లు అనారోగ్యం పాలై హాస్పిటల్లో ఉన్నారన్నారు. గతంలో ఒక ట్రిప్ జేబీఎస్ వెళ్లొస్తే డ్యూటీ అయిపోతుండేది అన్నారు. ఇప్పుడు అదనంగా ఒక ట్రిప్ జేబీఎస్ పెట్టి నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, భార్యా పిల్లలను చూసుకోలేకపోతున్నామన్నారు. ఇంటి దగ్గర డెడ్ బాడీ ఉంటే కూడా లీవులు లేవని పరిస్థితి ఉంది అన్నారు. యథావిధిగా బస్సులు నడుస్తున్నాయి. ఆర్టీసీలో ఎలాంటి యూనియన్స్ లేవని, వెల్ఫేర్ బోర్డు మాత్రమే ఉంటుంది. వారి సమస్యలను అక్కడ చెప్పాలని డిపో మేనేజర్ సుధా అన్నారు. సమస్యల పరిష్కారం కోసం ఆర్టీసీ డ్రైవర్లు తనకు ఎలాంటి నోటీసు తమకివ్వలేదన్నారు. నారాయణ అనే డ్రైవర్ ఇదంతా క్రియేట్ చేశాడు అని తెలుస్తుందన్నారు.
పరిష్కారం అయ్యేంత వరకు మేము కార్మికులు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇంటి దగ్గర డెడ్ బాడీ ఉండి చనిపోయినా కానీ మాకు లీవులు ఇచ్చే పరిస్థితి లేదు. ఇంతకుముందు ఒక ట్రిప్ మేము హైదరాబాద్ పోయేస్తే మా డ్యూటీ అయిపోయేది. ఇప్పుడు అదనంగా రెండు ట్రిప్పులు పెట్టారు. ఆ ఓటీ అని పెట్టారు. మాకు ఆ ఓటీ వద్దు, ఏమద్దు. హాస్పిటల్లో పగలవుతారు, ఒక్కొక్కరికి లక్ష రూపాయలు అవుతున్నాయి ట్రీట్మెంట్ తీసుకుంటే హాస్పిటల్లో పరిస్థితి. ఇప్పుడు ఒక డ్రైవర్ను టిమ్ము కండక్టర్ టికెట్లు కొట్టాలి, ఆ డ్రైవర్ తీసుకుపోవాలి బస్సు. తీసుకుపోకపోతే నీకు డ్యూటీ ఇవ్వమని చెప్పి కొంతమందిని కూడా ఈ రకంగా కూడా వేధింపులు చేస్తారు. అందరినీ నానా ఇబ్బందులకు గురి చేస్తారు. మరి ఇద్దరు సీఐ గారు, డిఎం గారు నెల ఒక ప్రతి నెల అవుతుంది.
నెల రోజులే ఒక డ్రైవర్కు డ్యూటీ ఇయ్యక
ఇప్పుడు ఒక డ్రైవర్ పంపించారు, ఒక డ్రైవర్ అట్లనే ఉన్నాడు ఇప్పటికి కూడా.
కండక్టర్ ఉంచుకుంటూ కూడా డబల్ ట్రిప్ పని చేయమంటూ కండక్టర్ లీవ్ ఇచ్చి పంపిస్తూ డ్రైవర్.
చాలా వేధిస్తారు. డ్యూటీ దొరకకపోతే ఒక సాయంత్రం ఐదు గంటల దాకా వెయిట్ చేసుకొని సాయంత్రం నైట్ పంపిస్తారు.
పొద్దున నుంచి పొద్దుగా ఉంచుకొని లీవ్ ఇచ్చి పంప
మళ్ళీ ఆరు గంటలకే పంపిస్తారు. ఆ లీవ్ ఏం లేదు, ఉండాలి నాలుగు గంటలు లేట్ కానీ ఐదు గంటలు లేట్ కానీ ఆ పరిస్థితి.
డ్రైవర్కి మాత్రం ఏం లేదు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!